నా పేరు రాజండి, మాది గుంపుల తిరుమలగిరి విలేజ్, చివ్వెంల మండల్, సూర్యాపేట జిల్లా. పోయినసారి హనుమాన్ సీడ్స్లో హనుమాన్ షాప్లో maa seeds వాళ్ళ భవిష్యని ప్యాకెట్స్ తీసుకున్నాం. ఎకరన్నరలో మాకు మంచిగా పండింది. ఎకరానికి ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చింది. అదేవిధంగా ఈసారి కూడా తీసుకుందామని షాప్ దగ్గరకు వచ్చిన అన్న చంద్రశేఖర్ అన్న సజెస్ట్ చేసిండు. సేమ్ మా సీడ్ భవిష్యని తీసుకున్నాం. అలాగే ఆరుద్ర ఆరుద్ర స్పైస్ వాళ్ళది ఆరుద్ర కూడా తీసుకున్నాం అర ఎకరానికి. మొత్తం ఎకరన్నరకి సేమ్ ఫీల్డ్లో తీసుకున్నాం. ఓకే అండి, thank you. ఇది మా బిల్ అండి. పోయినసారి కూడా దిగుబడి బాగా వచ్చింది భవిష్యని, తెగుళ్ళకు కూడా తట్టుకుంది, కాయ సైజు కూడా బాగుంది. అందుకే ఈసారి కూడా భవిష్యని తీసుకున్నాం. ఓకే.
తిరుమలగిరి గ్రామం అండి. మేము కూడా ఇది ఇంతకుముందు వాడిన బాగా వస్తుంది, మంచిగా దిగుబడి వచ్చింది. మీరు కూడా తీసుకొని సజెస్ట్ చేస్తాం.
విలేజ్ ఏ ఊరండి?
తిరుమలగిరి.
ప్యాకెట్ తిప్పండి. మీరు మీరు తిప్పండి, ఒక ప్యాకెట్ తిప్పండి. ఏ ఊరు మీది? గుంపుల తిరుమల.
గుంపుల తిరుమలగిరి అండి, చివ్వెంల మండలం, సూర్యాపేట జిల్లా. maa seeds వాళ్ళది భవిష్యత్ వేసినామండి.
లాస్ట్ ఇయర్ వేసారు, ఈ సంవత్సరం కూడా దొరకదండి. ఫస్ట్ వచ్చారు కాబట్టి
అందుకే బుకింగ్ కోసం ముందర వచ్చి తీసుకెళ్తాము.
ఈ సంవత్సరం కూడా దొరకదు, షార్టేజ్గానే ఉంది.
ఎస్ ఎస్
మీరు ముందుగా వచ్చారు కాబట్టి.
పోయినసారి మేము వచ్చినప్పుడు సీడ్ లేటుగా వచ్చేసరికి అయిపోవడానికి వచ్చేసింది, కొన్నే దొరికినాయి మాకు. ఈసారి ముందుగానే వచ్చి సీడ్ షార్టేజ్ వల్ల మళ్ళీ ఇబ్బందులు వస్తాయని ముందుగానే వచ్చి తీసుకుంటున్నాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి హనుమాన్ షాప్ దగ్గరకు వచ్చి మా సీడ్ వాళ్ళది భవిష్యత్తుని తీసుకోగలరని మనం చేస్తున్నాం.
ఈ రైతులు కొంటారు, ఏ రైతులు కొంటారు? ఏం చేయాలి? రెండు వందల నూట యాభై ఎక్కువ అని చెప్పాలి.
ఇది మా సీడ్ వాళ్ళది బోస్ని పోయిన సంవత్సరం మా ఫీల్డ్ పెట్టాం, తీసుకున్నాం. ఇది ఆరుద్ర ఫిఫ్టీ టూ, ఇది ఇది కూడా తీసుకున్నా. మొత్తం కలిసి రెండు ఎకరాల రెండు ఎకరాల నరకి పోయినసారి మా సీడ్ వాళ్ళది బోస్ని ఫీల్డ్ పెట్టాం, చాలా బాగుంది. ఈసారి కూడా తీసుకున్నాం ఆరుద్ర ఫిఫ్టీ టూ అను బోస్ని మా సీడ్ వాళ్ళది నెంబర్ వన్ ఇత్తనం. మీరు కూడా వాడండి, బాగుంటుంది, సూపర్ ఉంటుంది. హనుమాన్ సీడు షాప్ చంద్రశేఖర్ అన్న.
విత్తనానికన్నా ఈ విత్తనం చాలా బాగుంది. నేను ఇరవై సంవత్సరాల నుంచి చేసిన విత్తనాల కన్నా ఈ వెరైటీ చాలా బాగుంది. ముందర మెయిన్ ఏంటంటే బొబ్బర లేదు, వైరస్ లేదు, నల్లి లేదు. మెయిన్ మనకు కావాల్సింది ఇప్పుడు ప్రజెంట్గా వచ్చే ప్రాబ్లమ్సే ఈ మూడు.
ఎకరా నుంచి ముప్పై నుంచి నలభై క్వింటాలు వస్తుందని నేనైతే భావిస్తున్నానండి. రైతు సోదరులు ఒకసారి ఆలోచించండి, చూడండి మీరు. ఎందుకంటే ఎక్కడా కూడా డ్యామేజ్ అనేది ఏం లేదు. కింద పండుకాయ కానీ తొడాలు కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి. పైన కూడా పచ్చికాయ కింద ఎంత సైజు ఉందో పైకి వచ్చేసరికి అంత సైజు ఉంది. పైన పూత పింద కూడా బ్రహ్మాండంగా ఉంది.
చుట్టుపక్కల ఏడ చూసినా మొత్తం అన్ని చేలకి బొబ్బ ఉంది, నల్లి ఉంది. దీంట్లో అసలు ఒక నల్లి చెట్టు కూడా కనరాట్లే, బొబ్బ చెట్టు లేదు, కొమ్మ కుళ్ళుడు కూడా లేదండి. బాగుందండి చెట్లు మాత్రం, తోట బా చాలా బాగుందండి. దిగుబడి తక్కువైనాయి, చుట్టుపక్కల మొత్తం తక్కువైనాయి. చాలా మంది వచ్చి చూసుకొని పోయి నెంబర్ అడుగుతున్నారు, విత్తనం బాగుంది, ఎక్కడ తెచ్చి నువ్వు, ఎక్కడ తీసుకొచ్చి ఎక్కడ తీసుకొచ్చి నువ్వు చాలా మంది అడిగారండి. పెట్టుబడి తక్కువైందండి, దిగుబడి మాత్రం చాలా పెరిగిందండి.
కొత్తగా ఆరుద్ర ఇచ్చిండు, బయోశ్రీ ముందు ఇచ్చిండు, ఆరుద్ర కొత్త ఇదే ఇచ్చుడు నేను ఇచ్చిండు. ఇది నెంబర్ వన్ వైరస్ టాలర్ మటుకు నెంబర్ వన్. క్వాలిటీ బాగుంది, కాయ బాగుంది, సైజు బాగుంది. ఇటు చూడు కాయ, పిచ్చి కాయ, ఐదు అడుగులు నాలుగున్నర అడుగుకు తక్కువ ఉందేమో తోట ఎక్కడైనా చూసుకుందరా రే రైతు సోదరులైనా మీరు ఎవరైనా. కాయ తక్కువ ఉందంటే అబ్బా ఇది బాగాలేదనుకున్నారు. సార్ వాళ్ళు వచ్చి ఫీల్డ్ పెడతాము, ఎంత ఖర్చు అయినా కారు వేసుకొని వచ్చారు.
తాలు కానీ మచ్చ కానీ అసలు ఏది లేదండి. అంత క్వాలిటీగా కాయ నీట్గా చాలా బాగుందండి కాయ. ఇది పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం ఎకరానికి ఐదు పది క్వింటాలు అయితే ఒక ఐదు క్వింటాలు తాలు, పది క్వింటాలు ఒక ఐదు క్వింటాలు ఏర్పరిచినండి. ఈ సంవత్సరం చాలా విత్తనం తెచ్చిపెట్టినాం సార్ దగ్గర, భవిష్యత్ విత్తనం చంద్రశేఖర్ సార్ హనుమాన్ సీడ్స్ అండి.